Welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి తెలంగాణ నిరుద్యోగులకు వచ్చేసి మంచి ఒక శుభవార్త అనేసి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఎందుకంటే మనకి TGSRTC కి సంబంధించిన సో ఉద్యోగాలు వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడైతే చూసుకోవచ్చు, RTC లో అవుట్సోర్సింగ్ కండక్టర్లకు సంబంధించిన మనకి ఉద్యోగాలు వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన విధి విధానాలకు సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇక్కడైతే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడైతే క్లియర్గా అయితే చూసుకోవచ్చు. పాయింట్ టు పాయింట్ నేనైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. వీడియో వచ్చేసి చివరి వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో మీరు చివరి వరకు చూడకపోతే మీకైతే వీడియో అయితే అర్థం కాదు కాబట్టి సో ఖచ్చితంగా అయితే లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడైతే చూసుకుందాం ఫ్రెండ్స్. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకి విధి విధానాలకు సంబంధించిన అవుట్ సోర్సింగ్ కండక్టర్లకు నెలకు పదిహేడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది స్కిల్డ్ వేజ్ గౌరవ వేతనంగా ఇవ్వడం అయితే జరుగుతుంది. బేసిక్ పే వచ్చేసి మనకి దగ్గర దగ్గర మనకి ఎయిటీన్ థౌసండ్ అయితే ఇక్కడైతే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో మనకి స్టార్టింగ్లో వచ్చేసి పద్దెనిమిది వేలు వచ్చేసి సాలరీ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మనకి అవుట్ సోర్సింగ్ ద్వారా వచ్చేసి మనకి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. మనకి నెక్స్ట్ చూసుకున్నట్లయితే దీనికోసం కాంట్రాక్టర్లకు సెక్యూరిటీ డిపాజిట్ కింద రెండు లక్షలు జమ చేయాల్సి అయితే ఉంటుంది అనేసి అయితే ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది నిరుద్యోగులకు సంబంధించిన కాదు ఫ్రెండ్స్. ఈ పాయింట్ వచ్చేసి ఇది వచ్చేసి గమనించండి ఫ్రెండ్స్. మనకి కాంట్రాక్టర్లకు సంబంధించిన సెక్యూరిటీ డిపాజిట్ కింద సో వాళ్ళకు వచ్చేసి రెండు లక్షల రూపాయలు వచ్చేసి జమ చేయాల్సి ఉండడం అయితే జరుగుతుంది. సో ఈ పాయింట్ వచ్చేసి నిరుద్యోగులకు సంబంధించిన అయితే కాదు. సో నెక్స్ట్ మనకి చూసుకున్నట్లయితే మనకి అవుట్ సోర్సింగ్ ద్వారా ఎంపికైన కండక్టర్లకు TGSRTC ట్రైనింగ్ కాలేజీలో వారం రోజులు ప్రత్యేక శిక్షణ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి. సో ఎంపికైన అభ్యర్థులకు సంబంధించిన సో కండక్టర్లకు సో మనకి TGSRTC కి సంబంధించిన కాలేజీలలో సో వారం రోజులు ప్రత్యేక శిక్షణ వచ్చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది ఒకటి అయితే గమనించండి ఫ్రెండ్స్. సో ఎంపికైన అభ్యర్థులకు సంబంధించిన సో శిక్షణ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మనకి చూసుకున్నట్లయితే కాంట్రాక్టరే కండక్టర్ లైసెన్సులన్నీ ఏర్పాటు చేసుకోవాలి. సో దానికోసం చెల్లించే ఫీజును RTC రియంబర్స్మెంట్ కింద చేస్తున్న అయితే ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ మనకి అభ్యర్థుల ఒరిజినల్ ఎస్ఎస్సి సర్టిఫికేట్ కాంట్రాక్ట్ల ద్వారా RTC తీసేసుకుంటుంది అనేసి అయితే ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది ఒకటి అయితే గమనించండి ఫ్రెండ్స్. ఎంపికైన అభ్యర్థులకు సంబంధించిన ఎస్ఎస్సి సర్టిఫికేట్ను వచ్చేసి సో కాంట్రాక్ట్ ద్వారా మనకి భర్తీ చేసేందుకు ఉద్యోగాలు అయితే సన్నాహాలు అయితే చేయడం అయితే జరుగుతుంది. సో వాళ్ళు వచ్చేసి మనకి సో సర్టిఫికేట్ వచ్చేసి తీసుకోవడం అయితే జరుగుతుంది. సో మీ దగ్గర వచ్చేసి ఒరిజినల్ సర్టిఫికేట్ అయితే టెన్త్ క్లాస్కి సంబంధించిన మేము అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో మీ దగ్గర మేము వచ్చేసి లేకుంటే సో మీ స్కూల్స్ దగ్గర ఉంటే సో మీరు తీసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో తొందరగా అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే వీరికి ఓవర్ టైం డ్యూటీలు కూడా ఉంటాయి. సో ఇక్కడైతే గమనించండి friends. So over time duties కూడా అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో గంటకు వంద రూపాయలు వచ్చేసి అంతకు మించిన టైం పని చేస్తే రెండు వందల చొప్పున వచ్చేసి చెల్లించడం అయితే జరుగుతుంది. సో ఓవర్ టైం డ్యూటీస్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో గంట కు పైగా డ్యూటీ చేస్తే సో హండ్రెడ్ రూపీస్ వచ్చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. దానికన్నా ఎక్కువ పని చేస్తే సో టూ హండ్రెడ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ మనకి ఇక్కడైతే చూసుకోవచ్చు, అవుట్ సోర్సింగ్ కండక్టర్లను పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో నియమిస్తారనేసి అయితే ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఎవరైతే అభ్యర్థులు ఎంపిక అయితే అవ్వడం అయితే జరుగుతుందో సో వాళ్ళకి సంబంధించిన డ్యూటీస్ ఏ విధంగా ఉంటుందంటే సో ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి. సో విలేజ్లలో పల్లె వెలుగు బస్సులలో అదేవిధంగా ఎక్స్ప్రెస్ బస్సులలో సో డ్యూటీస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది కూడా అయితే గమనించండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ మనకి టీ మిషన్ల కాస్ట్ను సెక్యూరిటీ డిపాజిట్ నుంచి మినహాయించుకుంటారనేసి అయితే ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి నెక్స్ట్ చూసుకున్నట్లయితే పనిచేసే ప్రదేశానికి ముప్పై ఐదు కిలోమీటర్ల పరిధి వరకు వీరికి కాంప్లిమెంటరీ బస్ పాస్ వచ్చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇదొకటి కూడా అయితే గమనించండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ మనకి అవుట్ సోర్సింగ్ కండక్టర్లకు ప్రమాద బీమా కిందకు ప్రీమియంను కాంట్రాక్టర్కే చెల్లించాల్సి ఉంటుందనేసి అయితే ఇక్కడైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకి ప్రమాద బీమా ప్రీమియం కూడా వచ్చేసి వర్తించడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ ఎవరైతే అభ్యర్థులు ఉంటారో సో ఖచ్చితంగా మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ మనకి RTC కి సంబంధించినటువంటి సో అవుట్ సోర్సింగ్ ద్వారా వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching.